పెద్ద సైజులో ఉన్న ఎడ్లు అనమాట. నాకు తెలిసి మన తెలంగాణలోనే ఇదే పెద్ద ఎద్దు అని నేను అనుకుంటున్నా. దీనికంటే పెద్ద ఏమన్నా ఉంటే గిట్ట కింద కమెంట్ చేయండి. వాళ్ళ విలేజ్ కరెక్ట్ మండల్ డిస్టిక్ అని కమెంట్ చేయండి ఒకసారి. ఫ్రీ ఉన్నప్పుడు వచ్చి చూస్తాం ఒకసారి. ఫస్ట్ టైం ఇంత పెద్ద ఎద్దుని చూసడం. అది తెలిసి sixty six sixty seven sixty eight దాకా వస్తుండొచ్చు హైట్ అయితే. ఇక్కడ పక్కకి జరుగు కొంచెం వెంటనే. మస్తు పెద్ద సైజు. జత దొరికితే తీసుకుంటాడు కానీ రే అమ్ముడైతే కష్టం దానికి. బేచనే కానీ ఏ దోను జోడీ హోనా ఇస్కి.
White colour.
ఏం పేరు? మహేష్ తాటిపల్లి. పెద్ద గొల్ల మహేష్. గొల్లలేం. నంబర్ చెప్పు. నంబర్ నోటికి లేదా? ఇది మా ఫ్రెండ్ది అనమాట. ఇటికల శ్రీకాంత్ అని ఉంటాడు.
Six three zero
ఇక్కడ పుల్కల్ మండల్ వస్తుంది. వాళ్ళ ఇంట్లో పుట్టింది ఉన్నది అది.
లోకల్ది ఎద్దు.
చెప్పు.
Six three zero two four zero five double four zero.
Six three zero two four zero five double four zero. Srikanth Yadav అని ఉంటుంది ఐడి వాళ్ళది గిటంగా.
ఇంట్లో పుట్టిండే ఆయన కావర్న కాక
దీని చేత దొరుకుతలేవు అనేసి ఆయన గిటంగా అమ్మిండు.
మా దగ్గరకు వచ్చి మళ్ళీ జాయిన్ పెరిగింది అది.
అప్పుడు లేక ఆరు మంది ఉన్నప్పుడు తీసుకున్నావా?
ఆరు వందలు ఉండే.
కర్రలు కూడా పట్టుకోండి. నూటిలో ఒకటి ఉంటాయి ఇలాంటి హైట్ల. మోసింది నేను మొన్న పోయి చూసినట్టు కదా, జాతర రేయడం చూసినాం కదా, ఇంత ఎత్తు లేకుండే దీనికంటే తక్కువ ఉన్నది. ఆయన గిటంగా అన్నాడు, నా దానికంటే హైట్ ఎక్కువ ఉన్నది ఈ తాటిపల్లిలో ఉన్నదని అన్నాడు. అరకకు నువ్వు బెరడు కట్టాలంటే గిటంగా దానికి కింది కొంపే కట్టాలి కదా. కొంచెం హైట్ ఉన్నాడు కానీ ఇది ఒకటి తరపున ఎడ్లేం పడి ఒకటి ఆ ఇంట్లో పుట్టింది నా అది.
ఏ తీసుకున్నాను దాన్ని ఊళ్ళో.
ఊర్లో తీసుకున్నావా? ఎంతకు తీసుకున్నావు అది?
అది పంతొమ్మిది వేలు.
ఈ పంతొమ్మిది మస్తు తక్కువకి తీసుకున్నావు.
పిరమన్నారు దాన్ని.
ఎన్ని దినాలు తీసుకొని?
మళ్ళా మూడు నాలుగు నెలలు ఇప్పుడు పక్షులు వేసేటప్పుడు
మూడు నాలుగు నెలలు అయినా? ఆహా. ఇప్పుడు ఇది ఎంతకు తీసుకున్నావు?
ఎనభైకి
ఎనభై. ఈ తెల్లదాన్ని ఒక్కదాన్నే ఒక్క లక్ష ముప్పై వేలకు అడుగుతున్నారు కానీ ఇస్తలేడు అనమాట అతను. ఇది
లక్ష పది.
లక్ష పదివేలు.
నేను ఎద్దునిచ్చి ఇరవై ఎనిమిది వేలు ఇచ్చిన.
ఎనభై వేలు ఎద్దునిచ్చి
ఎద్దునిచ్చి ఎనభై వేలు ఎద్దునిచ్చి ఎనభై రెండు వేలు ఎద్దునిచ్చి ఇరవై వేలు,
ఎనభై రెండు వేలు ఎద్దు, ఇరవై వేలు ఇచ్చాను. ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు, ఎనభై రెండు ఇరవై ఎనిమిది బాగానే బలిసినాయి. కానీ ఎద్దు మంచిగా ఉన్నది, కలర్ ఉన్నది కదా, హైట్ ఉన్నది, మళ్ళీ లేతది ఉన్నది మళ్ళీ. సరే,
చెప్పు.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం మస్తు పెద్ద ఎద్దుని చూస్తున్నా.
మోసింతున్న కొత్త సారా దాని చేతుంది.
ఏది?
అయితే ఇప్పుడు సారా లేదా కొత్త నేలకెళ్ళకి తెచ్చింది
పెద్ద సారా
నేలకలకి తెచ్చిందా?
సారదానికి ఏ లేడా శశికుమార్ దానికి
శశికుమార్
షా శశికుమార్ దాని.
ఆ, దాని సోపద్ది అది.
దాని సోపద్ది. ఆయన ఒకటి తీసుకుని నేను ఒకటి తీసుకుని
ఆహా. అవు చెప్పినుండే మొన్న మౌసిన్ గిటంగా అన్నుండే.
సరిపోతుంది.
ఆ, అవును.
తక్కువ ఉంది కానీ ఆయన జోడి కావాలని ఆయన చూసిండు అనమాట.
అది ఆ, అవును, అది నాకు మంచిగా కలిసింది నీకు.
సేమ్ కాల్సింది జత.
అవి మంచిగా కలిసినాయి నువ్వు అన్నట్టు. ఉమ్. సరే మరి కలుద్దాం మళ్ళీ. మంచిది, తీసుకో అట్లా.
బక్కగా అయిపోయింది చాలా.
ఇంకా బొక్క అయిందా? ఆ.
ఐదు రోజుల కానీ దీనికి.
ఆహా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.